ముసురు వస్తున్నా మా తలకాయ మాంసం తేమన్నాను, మా అబ్బాయి తలకాయ మాంసం తెచ్చాడు. వాతావరణం బాగా చల్లగా ఉంది కదా, అందుకని తలకాయ మాంసం తెచ్చాడు. వేసుకుని బాగా వేడి శుభ్రంగా కడగాలి. అన్నీ మొత్తం తలకాయ తలకాయ కొట్టించుకొచ్చేసాడు అనుకుంటా. ఈ కన్ను కొట్టించుకొచ్చారు, కాళ్ళు, అబ్బో తలకాయ కాళ్ళు కూడా ఎంత మొత్తం శుభ్రంగా కడిగేసి, పంపు కాడ పట్టుకెళ్ళి శుభ్రంగా కడిగేసి, ఎంత నలుపు అంతా గీకేసేసి శుభ్రంగా కడిగి ఉప్పేసి మళ్ళీ కడిగి శుభ్రంగా కడిగి తలకాయ మనం తక్కువ కుక్కర్లో పెట్టి వేస్తాను, వండుతాను చూడండి. మంచి ఘాటుగా ఉంటాను చూడండి. మంచి ఘాటుగా ఉండాలి. అమ్మా శుభ్రంగా అమ్మ ఈ నలుపు అంతా కడగాలి. తలకాయ చెవిది ఇదంతా మొత్తం శుభ్రంగా ఏ ముఖం కడిగి కొంచెం టేస్ట్ బాగుంటుందమ్మ. చూసి తెల్లగా పోతుంది. వాళ్ళు ఏంటో ఎద్దుమట్టి కొట్టేస్తారు. ఇలా గీకేసి శుభ్రంగా కడుగుతాను. సరే, ఇది కాళ్ళు ఎంత మంచి మంచిగా ఉంది. ఇవన్నీ శుభ్రంగా నీట్గా నాలుగైదు చేపలు కడగాలి. అప్పుడు పొయ్యి కాడికి వస్తా చూడండి అమ్మ. ఉప్పు కారం అన్ని పెట్టేసాను. దిగులు వచ్చేస్తుంది, జిడ్డు వచ్చేస్తుంది, జిడ్డు జిడ్డుగా. ఎంత శుభ్రంగా తలకాయ మాంసం వండితే మట్టుగా అమ్మ అమ్మ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. శుభ్రంగా కానీ తెల్లగా కడగాలి. ఇప్పుడు 5 చేపలు కడిగి 5 చేపలు చూసావా జిడ్డు ఎట్లా చేరిపోతుందో జిడ్డు. అదంతా 4-5 చేపలు కడిగితే శుభ్రంగా నీట్గా ఉంటుంది. అది పొయ్యి కాడికి వెళ్తా. ఇక శుభ్రంగా కడిగాను, పొయ్యి కాడికి వెళ్తా. అమ్మా చల్లగా ఉంది, సింగు పడతా చలిగా మబ్బు. అందుకని తలకాయ మాంసం తెమ్మంటే మా అబ్బాయి తెచ్చాడు. తలకాయ కాళ్ళు అన్నీ కొట్టించుకొచ్చాడు. ఈ తలకాయ కాళ్ళు కాదు, మంచి బాగా ఉడకాలి కాదు. అందుకని నేనేం చేస్తానంటే ఇవన్నీ ముందు కుక్కర్లో పెట్టి 2 విజిల్లు 3 విజిల్లు రానిస్తా. రానిచ్చిన తర్వాత అప్పుడు కూర మామూలుగా ఉంటా. అమ్మా చూడండి ఎట్టేస్తాను చూడండి. అప్పుడు దీంట్లో అంతా కాళ్ళు ఇవి చారు అంతా దిగుతుంది అనమాట. అది లెక్క. తలకాయ మాంసం వండే పొజిషన్ అది. అబ్బా శుభ్రంగా ఈ చేపలు కడిగితే కానీ శుభ్రంగా నీట్గా ఉంది.
కొద్దిగా నీళ్ళు పోసి దీంట్లో మూలుగంతా దిగిపోతుంది అన్నమాట శుభ్రంగా. 4 విజులు రావాలి, 3 విజులు వస్తే చాలు మొత్తం మన కూర అంతా. అది ముందు వెలిగిస్తున్నా చూడండి. ఈ మబ్బు ఈ తలకాయ మాసానికి ఈ మసుకి మంచి సూట్ అయింది. మంచి 3 విజులు కొద్దిగా నీళ్ళు పోస్తే, కొద్దిగా సుక్క నీళ్ళు పోస్తే 2 విజులు 3 విజులు చాలా వేస్తే అప్పుడు 3 కోతలు రానితే ఉంటుందమ్మా దీనికి. అది అప్పుడు కూర వేస్తా అన్నీ మొత్తం ఉల్లిపాయ కరివేపాకు అన్నీ మొత్తం అల్లం గిల్లం పైన మొత్తం వేసేస్తా చూడండి. హలో, ఇది దీంట్లో కోసింది మెదరు నూనెలో వేస్తాను. మెదరు ఇది చక్క నూనెలో వేస్తా. ఇది కూడా తెచ్చాడు బాబు. ఇదే దాంట్లో వేస్తాను కరిగిపోతుంది. దీంట్లో పచ్చాకు నూనెలో వేస్తా, వీటిని చక్కగా బాగుంటుంది. చేసి చక్కగా జీలకర్ర వేసా, కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, చక్కగా కడిగా, 4 చేపలు కడిగా. అబ్బా చక్కగా ఎగిరిపోయిందమ్మా.
చక్కగా వేగిపోయిందమ్మా, చక్కగా వేగిపోయింది. తినేయచ్చు ఇక. అబ్బా చక్కగా ఉడికిపోయిందమ్మా, చక్కగా ఉడికిపోయింది చూసావా? మూడు నాలుగు కూతలు వచ్చింది, చక్కగా ఉడికిపోయింది. ఈ కూర వేసేస్తే ఇక ఉల్లిపాయ ఈ ముక్కల కన్నా మిర్చి వస్తే గుజ్జు వస్తుందమ్మా. మిర్చిలో బయట గుజ్జు వస్తుంది, ఉల్లిపాయ చక్కగా గుజ్జుగా వస్తుంది అనమాట. ముక్క కన్నా ఈ మిర్చిలో వేస్తే గుజ్జు వస్తుంది. ఇంకా కరివేపాకు వేద్దాం. నీళ్ళు పోయి కచ్చపిచ్చగా వేసేస్తే అప్పుడు ఈ దీంట్లో వేసేస్తాం. పచ్చిమిరపకాయలు నలిగిపోయినాయి అమ్మా. చక్కగా వేసేస్తే నలిగిపోయింది. అది ఆహా. అల్లం పేస్ట్ అది ఘాటుగానే ఉండాలి. అసలు మబ్బు మబ్బుగా ఉండాలి, మంచి ఘాటుగానే ఉండాలి. ఇంకా వేగిపోయింది, వేగిపోయింది.
ఇదిగో సెకండ్ అంటే ఎరుపుదాని వస్తుంది కూర. అది ఎరుపుదాని వస్తుంది. ఇప్పుడు దిమ్మర చేస్తున్నా, చక్క ఉడికిపోయింది. సౌరమ్మా, అంత సౌరే. ఊరినే ఉడికిపోతుందమ్మా. ఎన్న 3, 3, 4 కోతలు వచ్చింది. కుక్కర్లో పెట్టాను, ఊరినే ఉడికిపోతుంది. ఇక ఎసరు పోసేసి మూత పెట్టేస్తాను. అన్నీ మొత్తం వేసేసా, మూత పెట్టేస్తానమ్మా. సాల్పోతే తక్కువ వేసుకోవచ్చు, సాల్పోతే తర్వాత వేసుకోవచ్చు. అది ఈ మూత పెట్టేస్తాను. ఆహా, ఇప్పుడే కమ్మన వాసన వచ్చేస్తుంది. అది మూత ఏది? అబ్బా, గుమ్మ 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 గుమ్మలాడిపోతుందమ్మా. మొక్క ములిగేదాకా నీళ్ళు పోసా. చక్కగా ఇంకా ఎగరాలి. కుక్కర్లో పెట్టే కాదు, 4 ఇడ్లు వచ్చినాయి కుక్కర్లో, ఇది ఇంకా ఎగరాలి. చక్కగా కొత్తిమీర వేసేస్తా. ఇది వేసి అమ్మా రాగి ముద్ద చేసుకుని తింటే అమ్మాకుంటుంది, నంచుకు తింటే. పొడి మసాలా అమ్మ, పొడి మసాలా. రాగి సంగటి ఉండాలి. రాగి సంగటి ఉండి ఈ మచ్చుకి రాగి సంగటికి ఏముందని చెప్పలే, ఎట్ట ఉందని చెప్పలే. అబ్బా చక్కగా ఉంటుంది. చాలా.
ఇంకా 2 నిమిషాలు, 2 నిమిషాలు వస్తే దగ్గరికి వచ్చేస్తుంది, చక్కగా ఎగిరిపోతుంది. అప్పుడు రాగి సంగటి తింటున్నంత తిన్నవాళ్ళు చాలా బాగుంటుందమ్మా. మూత పెట్టేస్తున్నాను.